Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటవ తేదీ నుండి మనకు పెన్షన్ల పంపిణీ అనేది మనకు రద్దు చేశారు, అంటే నిలిపివేస్తున్నారు. అయితే ఈ కారణం చేత అయితే నిలిపివేస్తున్నట్టుగా మనకు ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ కారణం చేత నిలిపివేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించి ప్రూఫ్స్ కూడా అయితే ఉంది. ఆ ప్రూఫ్ కూడా మీకు స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను. అయితే దీనికి సంబంధించి వివరాలు అనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సచివాలయ అధికారులకు సంబంధించి మా సచిక సచివాలయ అధికారులు మనకు ప్రతి నెల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నటువంటి సంగతి మీకు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మాత్రం అనగా అక్టోబర్ ఒకటవ తేదీన పెన్షన్లు అనేవి పంపిణీ నిలిపివేస్తున్నారు. ఎందుకు నిలిపివేస్తున్నారు, దానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ మీకు కూడా చూపించాలి కాబట్టి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే సమస్యలు పరిష్కరించకుంటే పెన్షన్ల పంపిణీ ఆపేస్తామని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే ఉంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం తమతో చర్చలు జరిపి స్పష్టత ఇవ్వాలని చెప్పేసి జేసీ జేఏసీ చైర్మన్ బూరాడ మధుబాబు తెలిపారు. లేదంటే అక్టోబర్ ఒకటవ తేదీన, ఇక్కడ మీరు గమనించినట్లయితే అక్టోబర్ ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ మరియు సర్వేలు ఏదైతే ఉన్నాయో నిలిపివేస్తామని ఒక ఇక్కడ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక్కడ తమ సమస్యలను ఇప్పటికే పలుసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళినా కానీ స్పందన కో మనకు కొరవైందని చెప్పేసి తెలుపుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకు సంబంధించి కొన్ని పరిష్కారాలు సమస్యలు అయితే ఉన్నాయి. వాటిపైన ప్రభుత్వం ఇంకా డెసిషన్ అనేది తీసుకోలేదు. సో ఒకవేళ ప్రభుత్వం ఈ సమస్యలపైన డెసిషన్ అనేది తీసుకోకపోతే కనుక అక్టోబర్ ఒకటవ తేదీన ఏదైతే పెన్షన్లు పంపిణీ చేయాలో ఆ పెన్షన్లు అనేది పంపిణీ నిలిపివేస్తామని, అలాగే పెన్షన్లతో పాటు ఏదైతే సర్వేలు ప్రభుత్వం ఇచ్చిందో ఆ సర్వేలు కూడా ఆపేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి ఒక వినతి పత్రాన్ని అయితే ఇచ్చారు. ఇప్పుడు దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది, వీరికి సంబంధించినటువంటి సమస్యలు క్లియర్ చేస్తారా లేదా అనేది ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంటుంది. సో ఇప్పుడైతే పెన్షన్లకు సంబంధించి ఇలాంటి అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.